Hello guys, welcome to Share ఐడియాస్కి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే గత ప్రభుత్వ రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తూ ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే ఆగస్టు పదహైదవ తేదీ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధు అంటే రైతు భరోసా సంబంధించి అయితే డబ్బులు అయితే విడుదల చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి మనకైతే అర్హుల జాబితా అయితే విడుదల చేసింది. అంటే వీళ్ళకి మాత్రమే డబ్బులు విడుదల చేస్తుందంట. కాబట్టి ఈ లిస్ట్లో మీ పేరు ఉంటేనే మీకు డబ్బులు విడుదల చేస్తారు, లేకపోతే డబ్బులు అయితే విడుదల చేయరు. కాబట్టి నేను ఈ వీడియో క్లియర్ చెప్తాను ఎలా చెక్ చేసుకోవాలి ఏంటని. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మినహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే గత ప్రభుత్వ రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తూ ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో రైతు బంధు కాస్త రైతు భరోసాగా మార్చి ఇప్పుడున్న ప్రభుత్వం ఎకరానికి పదహైదు వేలు తీస్తుంది. కాబట్టి రెండు విడతల్లో, అంటే తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు, మొత్తానికి అయితే పదిహేను అయితే విడుదల చేయబోతుంది రెండు విడతల్లో. కాబట్టి తొలి విడత సంబంధించిన అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు, వర్షాకాలం సంబంధించిన డబ్బులు అయితే. కాబట్టి మనకైతే ఆగస్టు పదహైదవ తేదీ అయితే ఈ డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఐదు ఎకరాలు ఉన్న వారికి అయితే ప్రస్తుతానికి అయితే డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి ఎవరికి విడుదల చేయరంటే IT చెల్లింపుదారులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజాప్రతినిధులకు రైతు భరోసా అయితే డబ్బులు అయితే విడుదల చేయరు. అలానే మనకైతే బీడు భూములు, రోడ్లు, రియల్ వెంచర్లకైతే ఈ పథకం అయితే వర్తించదు. కాబట్టి మనకైతే ఇవి ఉంటే మనకైతే డబ్బులు విడుదల చేయరు. IT చెల్లిస్తే కానీ, ప్రభుత్వ ఉద్యోగం ఉంటే కానీ మనకైతే డబ్బులు అయితే విడుదల చేయరు ఈ రైతు భరోసా సంబంధించింది. కాబట్టి ఎవరు విడుదల చేస్తారంటే ఎవరికైతే రేషన్ కార్డు ఉందో, ఎవరికైతే లక్ష రూపాయల ఆదాయం ఉందో కాబట్టి వాళ్ళకి మాత్రమే డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఎవరికైతే లక్ష లోపు ఆదాయం ఉండి రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళకి మాత్రం డబ్బులు విడుదల చేస్తారు. అలానే పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల ఆదాయం ఉండేసి రేషన్ కార్డు ఉంటే వాళ్ళకైతే డబ్బులు విడుదల చేస్తారు. గ్రామ ప్రాంతంలో లక్ష రూపాయల ఆదాయం ఉండి మనకైతే రేషన్ కార్డు ఉంటే వాళ్ళకైతే డబ్బులు విడుదల చేస్తారు. అలానే పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల ఆదాయం ఉండేసి రేషన్ కార్డు ఉంటే వాళ్ళకైతే డబ్బులు విడుదల చేస్తారు. ఈ రైతు భరోసా సంబంధించింది ఐదు ఎకరాలకి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తం అయితే ఐదు ఎకరాలకి ఎకరానికి ఏడు వందల చొప్పున విడుదల చేస్తారు. అలానే వరి పంట వేసేందుకు ఐదు వందలు బోనస్ అయితే ఇస్తారు ఐదు ఎకరాలకి. కాబట్టి మొత్తానికి అయితే ఆగస్టు పదహైదో తేదీ అయితే ఈ డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి సర్వం సిద్ధం చేశారు కాబట్టి మీరైతే ఇలా సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.